చెప్పండి.
అది వంశపారంపర్యంగా జీర్ణం తగిలితే కనుక వస్తుంది. దీన్ని ఏంటంటే జీన్. ప్రపంచ ఆస్తమా దినోత్సవ సందర్భంగా ఊపిరితిత్తుల వ్యాధుల నిపుణులందరికీ, అంటే చెస్ట్ ఫిజిషియన్స్ అందరికీ నా శుభాకాంక్షలు. ఈ ప్రపంచ ఆస్తమా దినోత్సవం అనేది ప్రజల్లో ఆస్తమా గురించి చైతన్యం కలిగించడానికి గాను ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్ ఇది. సో దగ్గు, ఆయాసం, పిల్లి కూతలు, ఛాతీ బిగదీసుకోవడం ఇటువంటి లక్షణాలు కనుక కనిపిస్తే ఆ ప్రజలు దగ్గరలో ఉన్నటువంటి చెస్ట్ ఫిజిషియన్స్, పల్మనాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చేసేటటువంటి స్పైరోమెట్రీ అనేటటువంటి ఒక పరీక్ష ద్వారా ఆస్తమా వ్యాధిని నిర్ధారించుకుని వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసేటటువంటి ఇన్హేలర్స్, అంటే ఊపిరితిత్తుల్లోకి డైరెక్ట్గా పీల్చుకునేటటువంటి మందులు, డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినటువంటి డ్యూరేషన్ ప్రకారం ఎంతకాలం అయితే వాడాలో అంతకాలం క్రమం తప్పకుండా వాడి ఈ ఆస్తమా వ్యాధిని ఉపశమనం పొందొచ్చని చెప్పి ఈ ఆస్తమా దినోత్సవం సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ప్రజలందరూ దుమ్ము, ధూళి, పొగ లేదా కుక్క, పిల్లి వంటి పెంపుడు జంతువులు, నెక్స్ట్ స్ట్రాంగ్ పెయింట్స్, సెంట్లు, స్ప్రేలు అటువంటి వ్యాధికారకాలకి కొంచెం దూరంగా ఉంటే ఆస్తమా వ్యాధి ఉధృతం కాకుండా ఉంటుంది.